ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ ఏమి మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెక్కల్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. హాయ్ గాది మహేష్. ఫ్రెండ్స్, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నందు మనకు 68 ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో నోటిఫికేషన్ అనేది ఇంగ్లీష్ మరియు హిందీలో ఉంది. సో అందుకే మీకు ముందుగా తెలుగులో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేస్తాను. అధికార వెబ్సైట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ యొక్క పోస్ట్లో పేరు చూసినట్టయితే మనకు టెక్నీషియన్ B67 ఉన్నాయి. ఇందులో fitter 29, electronic mechanic 13, chemical 4, instrument mechanic 2, electrical 7, diesel mechanic HVD licence 1, refrigeration and air conditioning 6 ఉన్నాయి. పంప్ ఆపరేటర్ కమ్ మెకానిక్ 3 ఉన్నాయి. Plumber 1, machinist 1, draughtsman B mechanical అనేది ఒకటి ఉండడం జరిగింది. ఈ యొక్క ఖాళీ వివరాలు అనేది మొత్తంగా మనకు ఈ విధంగా అయితే ఉన్నాయి. వేతనం విషయానికి వచ్చినట్లయితే మనకు 21,700 ప్లస్ డిఏ కూడా ఉంటుంది. ఓకేనా. జీతం విషయానికి వచ్చినట్లయితే చాలా హెవీగా ఉందని చెప్పొచ్చు. అర్హతల విషయానికి వచ్చినట్లయితే మనకు 10వ తరగతి ఉంటే చాలు. 10వ తరగతి మరియు లేదంటే తత్సమాన విద్యలో ఉత్తీర్ణత పాటు సంబంధిత ట్రేడ్ విభాగంలో ఐటీఐ, ఎన్టీసీ, ఎన్ఏసి ఈ మూడింట్లో ఏదో ఒకటి చేసి ఉండాలి. సో ఈ యొక్క మీ జాబ్కి అప్లై చేసేటప్పుడు మీరు 10వ తరగతి మరియు ఐటీఐ చేసి ఉండాలి. ఈ మీరు ఐటీఐలో చేసే విభాగంలో ఈ యొక్క జాబ్ సంబంధించి ఏదైతే ఉందో దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. మీరు మెకానిక్స్ చేసి ఉంటే మెకానిక్ సంబంధించి చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్కి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు గడువు ముగిసే నాటికి మీకు 18 నుంచి 35 ఏళ్ల వయసులోపు ఉండాలి. రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలు, బీసీ వారికి 3 సంవత్సరాల అపరి రిలాక్సేషన్ ఇచ్చారు. ఎంపిక అనేది రాత పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ ఆధారంగా జరుగుతుంది. సో ఓకేనా. దరఖాస్తు చివరి తేదీ విషయానికి వచ్చినట్టయితే మనకు డిసెంబర్ 8 అనేది లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు అధికారిక వెబ్సైట్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఏ విధంగా అనేది ఉంది, అప్లై ఎలా చేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. మీరు కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే మీరు అధికార వెబ్సైట్లోకి వచ్చేస్తారు. ఇక మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట. మీకు పీడిఎఫ్ కూడా ఇస్తాను ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి. ఈ యొక్క వీడియో ఫుల్గా చూడండి. ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ అనేవి ఈ నెల 18వ తారీఖున స్టార్ట్ అయిపోయాయి. కానీ క్లోజింగ్ డేట్ అనేది మనకు డిసెంబర్ 8న ఇచ్చాడు. సో ఈ యొక్క గడువులోపే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు పక్కన అప్లికేషన్ చూసారు కదా, ఇప్పుడు మీరు క్లిక్ చేస్తాను అప్లికేషన్ ఫామ్ అనేది. ఓకే, సో దీన్ని మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలా క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూస్తుంటే మీరు ప్రతిదాన్ని చూడొచ్చు. ఇందాక నేను చెప్పిన కాళ్ళ వివరాలు మనకి ఏ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్డ్ కేటగిరీలోను, అదేవిధంగా ఎస్సీలోను, ఎస్టీలోను మొత్తంగా ఇవ్వడం జరిగింది. సో మీకు సంబంధించిన పోస్ట్ సంబంధించింది మీరు అక్కడ పక్కన అప్లై ఉంది కదా, సో అప్లై అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. సో ఇక్కడ మీరు అప్లై అని క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది.
ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి ఒక్కొక్కటిగా నింపాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కొంచెం లేట్ అవుతుంది, ఇక్కడ లోడింగ్ అని అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఇక మీ ఫుల్ నేమ్, అదే మీ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్, మీ కేటగిరీ, మీ జెండర్, సో ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ కింద మనకి ఏముంటుందంటే నెక్స్ట్ పేజ్కి వెళ్ళమని ఉంటుంది. మేబీ అక్కడ మనకు అమౌంట్ పే చేయాలేమో. సో ఇది అనమాట ఇక్కడ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో మనకు నోటిఫికేషన్ కావాలనుకుంటే మీరు బ్యాక్ వచ్చి ఇక్కడ డౌన్లోడ్ అని కనిపిస్తున్నాయి కదా, అక్కడ మీరు ఫస్ట్ దాంట్లో క్లిక్ చేయండి. అక్కడ డౌన్లోడ్ అని అంటే మనం డౌన్లోడ్ అవుతుంది నోటిఫికేషన్ అనేది. నోటిఫికేషన్లో కూడా మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతిదాన్ని కూడా చాలా కరెక్ట్గా ఇచ్చారు. 10వ తరగతి మరియు ఐటీఐ చేసిన వారు తప్పకుండా అప్లై చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మనకి ఏంటంటే శాలరీ పరంగా కూడా బాగా ఇవ్వడం జరిగింది. సో మీకు ఇంకేం డౌట్స్ ఉంటే కింద నోటిఫికేషన్ అనేది పీడిఎఫ్లో అంటే డిస్క్రిప్షన్లో మీకు అధికార వెబ్సైట్ తాలూకు లింక్ని, అంతేకాకుండా ఈ యొక్క పీడిఎఫ్ లింక్ను కూడా ఇస్తాను. సో మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలనుకుంటే ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మీ ప్రతి ఫ్రెండ్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు ఇలాంటి జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ అనేది పొందుతారు. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.